హాయ్ అండి, నేను చింతపండుతో పులిహోర చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఓ పావు కేజీ చింతపండు తీసుకున్నాను. అది ఒకసారి కడగాలి మనం, ఏమైనా చెత్త అది ఉంటుందండి. ఒకసారి కడిగేసి తొందరగా కడిగేయాలండి. దానిలో ఒక గ్లాస్ అలా వాటర్ పోసుకుని స్టవ్ మీద పొంగు వచ్చేటట్టు ఉడికించుకోవాలండి. కొంచెం ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేసి పక్క పెడితే అండి మంచిగా గుజ్జు కింద ఊరిపోతుంది. అది తొందరగా వచ్చేస్తుందండి చింతపండు నుంచి గుజ్జు. ఇలా మంచిగా పిసికి పెట్టుకుంటే అండి మొత్తం రసం అంతా ఒకసారి వచ్చేస్తుంది. కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా జాలి ఉన్న గంటిలో దేనిలో అన్నా వడగట్టేయాలి, అంతా పిప్పి రాకుండా అండి. కొంచెం కూడా ఇలా చేసుకుంటే అండి చింతపండు వేస్ట్ కాదు, అంతా మంచిగా వచ్చేస్తుంది. ఇలా గుజ్జు అంతా తీసుకున్న తర్వాత అండి లాస్ట్లో ఉంటుంది అలా చిక్కగా ఉంది కదా, అంత చిక్కగా మనం ఉడికించుకోకూడదు. తొం చింతపండు కూడా కొంచెం ఉడకాలండి, ఉడికితేనే పులిహోర టేస్ట్గా ఉంటుంది. కొంచెం వాటర్ పోసుకుని దీనిలో ఉన్న రసం కూడా తీసేసుకోవాలి. ఇలా చేస్తే నేను చేసినట్టు చేస్తే అండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ప్రసాదాలకైనా గుళ్ళో పెడతారు చూడండి, ఆ టైపు అనిపిస్తున్నట్టు. ఒకసారి అయితే మీరు చేసుకోండి, మీకే అర్థమవుతుంది. ఇలా నేను చెప్పినట్టు చేసుకుంటే టేస్ట్ అయితే మనం పులిహోర పులుసు ఉడకబెట్టడమే కదండి, కలిపేటప్పుడు కూడా కొన్ని తెలియాలి, తెలిస్తేనే మనకి టేస్ట్ బాగా వస్తుంది పులిహోర. ఇలా కొంచెము లూజ్గా చేసుకునండి పులుసు. కొద్దిగా బెల్లం వేసాను, అల్లం ముక్క వేసుకోవాలండి. అల్లం ముక్క వేసుకుంటే మనకి పులిహోర తిన్నందుకు గ్యాస్ అది ఏం ఫామ్ కాదు, మంచిగా ఉంటుంది, తొందరగా డైజెషన్ అయిపోతుంది అన్నట్టు. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అలా పసుపు వేసాను. ఆయిల్ వేసుకోవాలండి, రెండు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ చింతపండుని దగ్గరికి వచ్చేటట్టు ఉడికించేసుకోవాలండి. అంతే. చిన్న సైజు బెల్లం ముక్క, అలాగే రెండు అంగుళాలంత అల్లం ముక్క వేసుకోవాలి. అల్లము బాగా దంచి వేయకూడదండి, ఇలా ఒకసారి ఇలాగా దంచినట్టు చేసి వేయాలి. ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం ముక్క తీసేస్తాం కాబట్టి ఇలా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఉడికించి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంత దగ్గరికి రావాలండి. కొంచెం లూజు లూజుగా దించేస్తే చింతపండు వాసన వస్తుంది, పులిహోర అంత బాగోదు. మంచిగా ఉడకాలి. మనం రైస్ తీసుకునండి, రైస్లో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఫస్ట్ వేసేసాను నేను, మీకు చూపిస్తున్నాను అంతే. ఆయిల్ వేసుకుంటేనండి మనకి అన్నము అనేది ఇలా ముద్ద అవ్వకుండా బాగా వస్తుంది. ఒక స్పూన్ అలా నేను ఆవాలు నానబెట్టుకుంటున్నాను. ఆవ ఆవపిండి వేసుకుంటే అండి పులిహోర బాగుంటుంది. ఇదిగోండి ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. మనం చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టుకునండి, మనం పులిహోర కలుపుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునండి, మనం పులిహోర కలుపుకోవచ్చు. ముందే అండి నేనైతే రెండు రోజుల ముందే ఈ పూజల కాటికి ముందే తయారు చేసి పెట్టుకుంటాను. అదే రోజు చేయలేకపోతున్నాం అండి. ఫస్ట్లో అయితే చేసేదాన్ని కానీ ఇప్పుడు చేయలేకపోతున్నాం. అందుకని ముందే రెండు రోజుల ముందు తలస్నానం చేసి చింతపండు పులుసు మామూలుగా బూర్లు వేసుకుంటే అండి పూర్ణము అన్నీ తయారు చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఆ పూజ రోజు పొద్దుటే అవి తీసుకుని వేసుకుంటున్నాను అండి, ఈజీ అయిపోతుంది. పోపు చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకునండి, కొన్ని మిరియాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు. నేనంటే కొంచెమే కలుపుతున్నాను అండి, అందుకని దానికి సరిపడగా వేసుకుంటున్నాను. మనం నేను ఉడకబెట్టిన పులిహోర పులుసు అయితే కేజీ కేజీ వరకు బియ్యానికి వస్తుందండి. పావు కేజీ కేజీ రైస్కి అయితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువే అయిపోతుందేమో చూసుకుని కలుపుకోవాలి. కొన్ని ఎండుమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి తాలింపులో. మిరియాలు మీకు నచ్చితే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. మిరియాలు వేసుకున్నా కూడా బాగుంటుందండి. శనగపప్పు రెండు స్పూన్లు నానబెట్టాను నేను. ఒక గంట రెండు గంటల ముందు నానబెట్టుకుంటే ఒక గంట అయినా సరిపోతుందండి. ఎందుకంటే కమ్మగా బాగుంటుంది పులిహోర. శనగపప్పు అనేది మనకి కట్టకట్ట తగలదు పళ్ళకి, బాగుంటుందండి. కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసుకున్నాను. ఇంగు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ అలా ఇంగు వేసాను. జీలకర్ర, ఆవాలు, మిరియాలు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసానండి. రైసు మనం ఉడికిన తర్వాత అండి ఇలా ఎప్పుడైనా సరే దీంతోనే బాగుంటుందండి. ఇలా చేస్తేనే పులిహోర అనేది చాలా స్మెల్ వచ్చి మంచిగా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు అయితే ఇలా పెట్టేసుకోవాలండి రైస్లో. ఇలా పెట్టేసుకుని వేడి వేడి రైస్ కాబట్టి కరివేపాకు ఫ్లేవర్ అంతా రైస్కి వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది పులిహోర. ఇలా ఒకసారి చేసుకోండి మీరు. తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళు ఎవరైనా ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. పైన వేడి రైస్ వేసేస్తే ఇది పక్కకు పెట్టేసుకోవాలండి. ఈలోపు ఈ ఆవాలు మంచిగా ఇలా పేస్ట్ కింద చేసుకోవాలి. నేను తొందరగా తీసేసానండి, ఇంకా నల్లగా అయిపోతుంది అన్నమాట కరివేపాకు. ఆ ఫ్లేవర్ అంతా రైసు పట్టేసి మామూలుగా నల్లగా అయిపోతుంది. నేను కొంచెం తొందరగా తీసేసిన వలన అక్కడక్కడ గ్రీన్ ఉందండి. ఈ ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది. ఈ కరివేపాకు అయితే తీసేయాలండి. మీరు కలిపిన తర్వాత అయినా తీసుకోవచ్చు. ఈ పోపు వేసేసుకోవాలి ఇందులో. దంచిన ఆవపిండి కూడా వేసేసుకోవాలండి. మేమైతే ఫస్ట్లో ఇంగువ వేసుకునేవాళ్ళం కాదు, తర్వాత తర్వాత ఇంగువ కూడా వేస్తున్నానండి. ఆవపిండి అయితే కంపల్సరీ వేసేదాన్ని, ఇంగువ వేసేదాన్ని కాదు. వేరుశనగ నూనె వేస్తున్నానండి. వేరుశనగ నూనెతో చేస్తే పులిహోర అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నేను చేసినప్పుడు వేరుశనగ నూనెతోనే చేస్తాను. కొద్దిగా ఆయిల్ కూడా ఇందులో వేసేసుకోవాలి, చూసుకోవాలండి మనకి ఎంత పడుతుందో. కానీ ఆయిల్ అయితే మంచిగా ఉండాలండి. ఆయిల్ బాగోకపోతే మనం ఎంత కష్టపడి అవి ఇవి చేసినా వేస్ట్. ఆయిల్తోనే టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా పల్లీ నూనె వాడితే అండి ఇంకా బాగుంటుంది. ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చింతపండు సరిపోయింది లేదో చూసుకునండి. ఉప్పు సరిపోలేదు నాకు. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేస్తున్నా అండి. అల్లం ముక్క వచ్చేసిందండి. కానీ మనం అలాగా పులుసు స్టోర్ చేసుకుంటే అండి ఈ అల్లం ముక్క అనేది అందులోనే ఉంచేసుకుంటే బాగుంటుంది. ఇదే రోజు పులుసు అంతా కలిపేసుకుంటే తీసి పక్కకు పడేసుకోవచ్చు. అది ఇలా కలుపుకోవాలండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.